Hi students, welcome back to Daviri Academy. This is me Ravikumar sir. మనకి ఈరోజు అయితే ఇంటర్నల్ స్లైడింగ్ అయితే రావటం జరిగింది. ఇంటర్నల్ స్లైడింగ్ రిజల్ట్స్ నిన్న అయితే మొన్నటితో క్లోజ్ అయిపోయినాయి. మరి 21, 22తో 20, 23, 24 కాబట్టి ఇంటర్నల్ స్లైడింగ్ వచ్చింది. దీనిలో అయితే నేను అబ్జర్వ్ చేసింది కొంతమందికి అదృష్టం బంకలాగా పట్టుకుంది. అదృష్టము ఈ యొక్క బాగా పట్టుకుంది. మంచి ర్యాంకు 90, పెద్ద ర్యాంకు రిజర్వేషన్ క్యాండిడేట్లో పెద్ద ర్యాంకు వచ్చిన వాళ్ళకి కూడా మంచి ఓయూ రావటం కూడా, జీసీ రావటం కూడా జరిగింది. నేను ఒక ఎగ్జాంపుల్ అయితే అబ్జర్వ్ చేశాను. మీలో ఎవరికైతే మరి అదృష్టం కలిసి వచ్చిందో, మరి పైకి ఈసీఈ కానీ సిఎస్ఈ కానీ ఎవరికైతే వచ్చిందో మరి మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి అనేకమైన కొన్ని తెలియనివి కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఈరోజు అయితే మనకి ఇవి ఇవ్వటం జరిగింది. మీరు చూడొచ్చు ఇక్కడ download order by signing through candidate login. మరి మీరు సైన్ ఇన్ అయ్యి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ అలాట్మెంట్ ఆర్డర్ అయితే మరి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఇక్కడ నేను చెప్తున్నట్టు 90,000 వచ్చిన వాళ్ళకి ఓయూలో ఒక క్యాండిడేట్కి ఈసీ అయితే వచ్చింది. మరి ఆ డీటెయిల్స్ అయితే మనం చూద్దాం. ఒకసారి వెళ్ళేసి ఆ డీటెయిల్స్ క్లియర్గా చూద్దాం. అది ఇక్కడ ఎన్నో ఫర్ ఎగ్జాంపుల్ నేను నా అబ్జర్వేషన్ నేను చెప్తున్నాను. మీలో కూడా ఎవరికైతే లోయెస్ట్ కాలేజెస్ ఉంటాయో మరి కామెంట్ చేయండి. ఎవరికైతే అదృష్టం వరించిందో, అదృష్టం వరించడం అంటే దీన్నే అదృష్టం అంటారు, మరి వరించిందో వాళ్ళు కామెంట్ చేయండి. ఇక్కడ ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్కి వెళదాము. ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో నేను చూసింది ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చూసాను నేను. ఎందుకంటే నా డిఫరెన్స్ ఈ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చూడండి ఒక్కసారి. మరి చూడండి ఇక్కడ ఈ క్యాండిడేట్ 91,000, 91 Nerella Charan, 91,000 SC candidate, 91,654 రావటం అంటే 6 ఒక మిరాకిల్ అనమాట. ఇది ఒక మిరాకిల్ అనుకోవచ్చు. కొన్ని మిరాకిల్స్ అయితే ఇలా జరిగినాయి. మరి అదేవిధంగా బీసీ కొన్ని క్యాండిడేట్ కొంతమందికి అయితే మిరాకిల్ ఇట్లా జరిగింది. నాకు తెలిసి ఇది ఒక్కటే మిరాకిల్ అని నేను అనుకుంటున్నాను. ఈ మిరాకిల్ 16,000 10,000 మిరాకిల్స్ ఎక్కడ జరిగినాయో మనం ఒక్కసారి చెక్ చేద్దాం. కొన్ని మిరాకిల్స్ అయితే జరిగినాయి. అదేవిధంగా మరి హర్షవర్ధన్, ఇది బీసీడీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్. ఈ మిరాకిల్ ఒక్కటే, ఈ మిరాకిలే నేను చూస్తున్నా. 91,654 అంటే అసలు ఏంది, ఎక్కడికి వెళ్ళాం మనం? అతనికి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి ఈ వీడియో అయితే చూస్తే మరి లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరి మిగతా అన్నీ ఎక్కువగా మారినట్టు నాకు అనిపించలేదు. మరి అదేవిధంగా ఓయూలో మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ మెషిన్ లెర్నింగ్, ఇది ఇక్కడ చూద్దాం మనం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ మెషిన్ లెర్నింగ్లో రవితేజ 15,840. మా మిషన్ లెర్నింగ్ దీన్ని కూడా మారినాయి, దీన్ని కూడా మారినాయి మనకి 15,000. మన కొంతమందికి అదృష్టం కలిసి వచ్చిందమ్మా. అదృష్టం కలిసి వచ్చిన మనం ఎవరిని చేయలేం, వాళ్ళని కంగ్రాచులేషన్ చెప్తున్నాను ఎవరికైతే మనకి అదృష్టం కలిసి వచ్చింది. మరి అదేవిధంగా మరి ఇక్కడ చూసినట్టయితే ఎస్టీ గర్ల్స్, మరి ఈ విధంగా చూడండి, బీసీసీ ఒకటి. ఈ యొక్క మనం ఇది మనకు చాలా మందికి అదృష్టం అని మనం చెప్పొచ్చు. వీళ్ళకి అదృష్టం కలిసి వచ్చింది. కొంతమంది they are lucky, they once again congratulation చెప్తున్నాను. ఎవరికైతే మరి సపోజ్ మీరు సివిల్ మెకానికల్ చేరి కొంతమంది 80,000 90,000 వచ్చిన వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే అలా ఓయూ క్యాంపస్ కానీ జేఎన్టీయూ కానీ మీరు చేరండి. చేరితే ఈ వీడియో నెక్స్ట్ 2025 ఎవరికైతే మరి 2025లో రాసే వాళ్ళకి ఇది ఒక లెసన్గా ఉంటుంది. సపోజ్ ఎంసెట్ ఎఫ్సెట్ 2025లో ఎవరైతే రాస్తారో వాళ్ళు ఇది ఒక గుణపాఠంగా రాసు. మంచి పెద్ద ర్యాంకులు వచ్చిన వాళ్ళకి మంచి మంచి కాలేజీలో మంచి మంచి బ్రాంచ్కి స్లైడ్ అవ్వటం. వాళ్ళు చేసిన ఒకటే ఒక మంచి పని ఏంటంటే ఓయూ జేఎన్టీలో కూడా సివిలు మెకానికల్ చేరి వాళ్ళు అప్గ్రేడ్ అయ్యారు. వాళ్ళు ఒక్కటే ఒక మంచి పని చేశారు. నా దృష్టిలో ఉస్మానియా కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగు, అదేవిధంగా ఉస్మానియా కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో మెకానికల్ సివిల్ ఎవరైతే చేరి వాళ్ళు అప్గ్రేడ్ అయ్యారు. అప్గ్రేడ్ అవటంలో వాళ్ళకి మంచి సీట్స్ రావటం జరిగింది. ఈరోజు ఈసీఈ కంప్యూటర్స్ లాంటి సీట్లు కూడా రావటం ఇది ఫస్ట్ టైం ఈ సంవత్సరం నుంచి మన గవర్నమెంటు మరి వీళ్ళే హ్యాండిల్ చేయటం ఇంటర్నల్ స్లైడింగు. మరి వీళ్ళు చూసి వాళ్ళ లక్కి చూసి ఎంత అదృష్టమో. మరి మీరు ఇలాంటి ఎవరన్నా ఉంటే కానీ మరి కామెంట్ సెక్షన్లో అయితే మనకి ఇదే కామెంట్ చేయండి. మరి ఇంటర్నల్ స్లైడింగ్ ఉంటుంది, మీది డౌన్లోడ్ చేసుకోండి. మరి ఈ అదృష్టాన్ని అదృష్టవంతులు ఎవరైనా ఉంటే మరి మనకు ఛానల్లో కామెంట్ చేయండి. మరి ఇంకా సలహాలు ఏమన్నా సూచనలు కావాలంటే మరి చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఇది ఇంటర్నల్ స్లైడింగ్. నెక్స్ట్ అయితే స్పాట్ అడ్మిషన్స్ అయితే రావటం జరుగుతుంది. స్పాట్ అడ్మిషన్స్ సపోజ్ అదేవిధంగా మనం చూసినట్టయితే సపోజ్ సిబిఎస్ఈలో మరి సిబిఐటిలో ఎవరికైనా వచ్చినాయా లేదా, అదేవిధంగా మరి ఈసీఈలో మరి జేఎన్టీలో ఎవరికైనా వచ్చినాయా లేదో చూద్దాం. మరి వాళ్ళ లక్కీ, అది వాళ్ళ లక్ అనుకోవాలి మనం. ఇది లక్ బేస్డ్, ఇది లక్ బేస్డ్ ప్రతి ఒక్కరికి రావాలి. ఇది లాటరీ అనమాట, లాటరీ తగులుతుంది. కొంతమందికి ఈసీఈ ఏ విధంగా వచ్చిందో చూద్దాం మనం. మరి ఈసీఈ ఇది ఇక్కడ లక్ బేస్డ్ అనుకోవాలి. చూసారా మరి ఇక్కడ మరి జేఎన్టీలో మరి 21,000 స్లైడింగ్లో ఓయూఎస్సీ గర్ల్స్ కూడా రావటం జరిగింది. ఇట్లా మరి ఇంతకుముందు అయితే ఇక్కడ సపోజ్ మీరు ఎస్టీ గర్ల్స్ వీళ్ళు లక్ బేస్డ్ అనుకోవచ్చు. మరి ఇది జస్ట్ బేస్డ్ ఆన్ లక్ అనుకోవచ్చు మనం. సపోజ్ ఇది 12,000, ఇది ర్యాంకులు అయితే కొంచెం పెరిగినాయి. వాళ్ళు ఎలక్ట్రికల్ నుంచి ఈ విధంగా మరి ఇక్కడికి అప్గ్రేడ్ అవటం జరిగింది. ఎలక్ట్రికల్ నుంచి అప్గ్రేడ్ అవటం జరిగింది. ఇది స్లైడింగ్ చూడండి ఎంత లక్కీ వాళ్ళు. ఇలాంటి కొన్ని మిరాకిల్స్ అయితే జరుగుతాయి. కానీ ఇలాంటి మిరాకిల్స్ ఆల్వేస్ మనం నమ్మలేము. కాకపోతే మరి మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు మంచి కాలేజీలోనే ఫస్ట్ జాయిన్ అవ్వటం మంచిది, అది బెటరు. దానిలో మనం డౌట్ పడాల్సిన పని లేదు, డౌట్ పడాల్సిన పని లేదు. ఇది స్లైడింగ్. మనం సపోజ్ జేఎన్టీయూ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్లో కూడా కొన్ని స్లైడింగ్లు, కొన్ని మిరాకిల్స్ అయితే జరిగినాయి. మీ అబ్జర్వేషన్, మీ మిరాకిల్స్ని ఎవరెవరికైతే మంచి సీట్లు వచ్చినాయో మరి మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి మన ఛానల్ని లైక్ చేయండి. ఇట్లా వచ్చిన వాళ్ళకి అందరికీ మిరాకిల్స్ జరగాలని నేను అనుకోవటం లేదు, కానీ జరుగుతాయని నేను అది లాటరీ బేస్డ్, ఇది జస్ట్ లాటరీ బేస్డ్ కూడా. మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.